ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జమ్మూ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్ సమీపంలోని నౌగాం పోలీస్ స్టేషన్లో పేలుడుపై ఉన్నత స్థాయి దర్యాప్తు జరుగుతోంది. హర్యానాలోని ఫరీదాబాద్ లో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల శాంపుల్స్ ని సేకరిస్తున్న సమయంలో అర్ధరాత్రి భారీ పేలుడు జరిగింది. ఈ పేలుడులో తొమ్మిది మంది చనిపోగా ముప్పై రెండు మందికి గాయాలయ్యాయి. అయితే పేలుడులో ఎలాంటి కుట్రకోణం లేదని జమ్మూ కాశ్మీర్ డీజీపీ నళిని ప్రభాత్ తేల్చి చెప్పారు. శాంపుల్స్ ను పరిశీలిస్తూ ఉండగా ఈ పేలుడు జరిగిందన్నారు. బ్యూరో చీఫ్ గోపి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. గోపి, ఇంకా ఈ ఘటనపై ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారు? గాయపడ్డ వారి పరిస్థితి ఎలా ఉంది?
ఎస్, నిన్న రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి నౌగాం పోలీస్ స్టేషన్లో ఈ పేలుడు చోటు చేసుకుంది. ఇది ఎర్రకోట ఉగ్రలింకులతో సంబంధం ఉన్న జైషే మాడ్యూల్ ఛేదనలో భాగంగా లభ్యమైన మూడు వందల అరవై కిలోల అమోనియం నైట్రేట్. ఇది మొదట ఈ ఉగ్రలింకులకు సంబంధించిన కేసు ఈ నౌగాం పోలీస్ స్టేషన్ పరిధిలోనే దాఖలైంది. సో అక్కడ అక్కడికి ఈ ఫరీదాబాద్లో దొరికిన అమోనియం నైట్రేట్ పేలుడు పదార్థాలన్నీ కూడా తరలించారు. వాటికి సంబంధించిన శాంపిల్స్ సేకరిస్తున్న సమయంలో ఫోరెన్సిక్స్ నిపుణులు, అలాగే అక్కడ ఉన్న డిప్యూటీ తహసీల్దార్, ఒక టైలర్ కూడా ఉన్నారు చనిపోయిన వారిలో. మొత్తం తొమ్మిది మంది చనిపోయారు. సో ప్రస్తుతం ఇది ఉగ్రదాడి కాదు, ఇది కేవలం ఈ శాంపిల్ సేకరణలో భాగంగా జరిగింది అని చెప్పి జమ్మూ కాశ్మీర్ డీజీపీ స్పష్టత ఇవ్వడం జరిగింది, నళిని ప్రభాత్. సో దీనికి ఎటువంటి ఉగ్రలింకుల్ని ఆపాదించొద్దు, ఇది కేవలం ఒక దురదృష్టకరమైన చర్య, దురదృష్టవశాత్తు ఈ ప్రమాదం జరిగింది అని చెప్పి ఆయన స్పష్టత ఇవ్వడం జరిగింది. అయితే పేలుడు పదార్థాల్లో ఏమైనా రిమోట్ యాక్సెస్ ద్వారా ముఖ్యంగా పోలీస్ స్టేషన్ ఆవరణలో ఈ పేలుడు పదార్థాలు ఉంచినప్పుడు, ఎందుకంటే అప్పటి వరకు రెండు రోజుల వరకు ఏమీ జరగలేదు. సో అప్పటికప్పుడు పోలీసులు ఎంక్వైరీ జరుపుతున్న సమయంలో పూర్తిగా నౌ నౌగాం పోలీస్ స్టేషన్ మొత్తం కూడా ధ్వంసం అయిపోయిన పరిస్థితి, వాహనాలన్నీ కూడా ధ్వంసం అయ్యాయి, అనేక మంది వారి మృతదేహాలు ఛిద్రమైపోయిన పరిస్థితి. ఇక్కడ కేవలం ఎర్రకోటలో ఒక కారులో ఎక్స్ప్లోజివ్స్తో ముఖ్యంగా రోడ్డు పక్కన ఉంటేనే చుట్టుపక్కల ఉన్న ప్రయాణికులు అలాగే వాహనదారులంతా కూడా చనిపోయి తీవ్ర గాయాలైన పరిస్థితి ఉంది. సో పోలీస్ స్టేషన్ పరిధిలో ఆవరణలో ముఖ్యంగా పోలీసులు ఉన్నారు, ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన నిపుణులు, అలాగే ఎంక్వైరీ చేసే వాళ్ళు వీరంతా కూడా ఉన్నారు. సో అక్కడ చాలా పేలుడు తీవ్ర తీవ్ర స్థాయిలో ఉంది. సో చల్లా చెదరుగా వారి మృతదేహాలన్నీ కూడా ఛిద్రమైపోయిన పరిస్థితి. సో దీనికి ఉగ్రలింపులు ముఖ్యంగా ఇటు జైషే మహమ్మద్ అలాగే లష్కర్ ఏ తోయిబాకు సంబంధించిన అనుబంధ సంస్థలు, జమ్మూ కాశ్మీర్ వేర్పాటువాదులు, కొంత కొన్ని స్థానిక ఉగ్రవాద సంస్థలు తాము చేశామని చెప్పి ప్రకటించుకునే ప్రయత్నం చేశారు. కానీ దీనిలో దీని వెనుక ఎటువంటి ఉగ్ర కుట్రకోణం లేదు. ఇటు దురదృష్టవశాత్తు ఈ ప్రమాదం జరిగింది, ఇది కేవలం ప్రమాదంగానే చూడాలని చెప్పి జమ్మూ కాశ్మీర్ డీజీపీ మీడియాకి బ్రీఫ్ చేయడం జరిగింది. అలాగే ఘటనాస్థలిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా మరి కాసేపట్లో పరిశీలించబోతున్నారు. ఎందుకంటే వరుసగా ఈ పేలుళ్ల వ్యవహారం, జైషే మాడ్యూల్కి సంబంధించిన స్లీపర్ సెల్స్, అలాగే వైట్ కాలర్కి సంబంధించిన టెర్రరిస్ట్ వీరికి సంబంధించిన వ్యవహారం పైన చాలా సీరియస్గా ఎంక్వైరీ జరుగుతుంది. ఎన్ఐఏ దర్యాప్తు కొనసాగుతుంది. ఈ తరుణంలో ఈ వరుస పేలుళ్లు కొంత ఆందోళన కలిగిస్తున్నాయి. సో అందుకే జమ్మూ కాశ్మీర్ పోలీసుల్లో నైతిక స్థైర్యం నింపేందుకు ఇటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా వెళ్ళి ఘటనా స్థలాన్ని పరిశీలించి ముఖ్యంగా పేలుడు పదార్థాల్లో ఎటువంటి కెమికల్స్ని ఉపయోగిస్తున్నారు, అమోనియం నైట్రేట్ ముఖ్యంగా ఎన్పీకేకి సంబంధించిన ఎరువులతో ఈ పేలుడు పదార్థాలని తయారు చేస్తున్న పరిస్థితి ఉంది.
Right
వాటితో పాటుగా ఇటు ఫ్యూయల్ ఆయిల్ని కూడా ఇందులో మిక్స్ చేసి కొంత ప్రెషరైజ్ చేసిన తర్వాత ముఖ్యంగా వాటికి వాటంతటా అవే ఈ కెమికల్స్ వేడి వేడి చెంది పేలేటట్టుగా కూడా ఎక్స్ప్లోజివ్స్ని వాడుతున్నట్లుగా నిఘా వర్గాల సమాచారం ఉంది.
right
ఫోరెన్సిక్స్ ల్యాబ్స్ నిపుణులు అంచనా వేస్తున్నారు. సో ప్రస్తుతం ఏ ఏ విధంగా ఈ పేలుడు జరిగింది అన్న అంశానికి సంబంధించి ఫోరెన్సిక్ ల్యాబ్ నిపుణులు వీరంతా కూడా ఎంక్వైరీ కొనసాగిస్తున్నారు. కానీ ఉగ్రదాడి మాత్రం కాదు అన్నది జమ్మూ కాశ్మీర్ డీజీపీ స్పష్టత ఇచ్చారు.
right Gopi.